సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా మద్దిపాడు మండలం మద్దిపాడు గ్రామంలోని బీసీ కాలనీ, అంబేద్కర్ కాలనీలో ఎన్నికల ప్రచారంలో పాల్గొని శంఖారావం, బాబు సూపర్ సిక్స్ కార్యక్రమాల్లో ఇంటింటికి వెళ్లి టీడీపీ మినీ మేనిఫెస్టో పథకాల గురించి వివరిస్తూ సైకిల్ గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపించాలని కోరిన సంతనూతలపాడు నియోజకవర్గ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్. అనంతరం గ్రామంలోని వైసీపీ వార్డు మెంబర్ నూనె శ్రీనివాసరావుతో పాటు ఇరవై ఒక్క కుటుంబాలు వైసీపీ పార్టీని వీడి సంతనూతలపాడు నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి పార్టీల ఎమ్మెల్యే అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ నియోజకవర్గ జనసేన సమన్వయకర్త కందుకూరి బాబు సమక్షంలో జనసేన పార్టీలో చేరారు.
ఈ చల్లని దీవెనల కొరకు ఈరోజు మన గ్రామానికి విచ్చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మన భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారికి పూలమాల వేస్తారు. అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని పరిరక్షించాలనే కాంక్షతో ఇక్కడికి విచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం కోరుకుంటున్నటువంటి విద్య విద్యులందరికీ మా కృతజ్ఞతలు.
E song remixed by D J Srivardhan mixes from Chimakurthi.
D J Srivardhan mixes.
D J Srivardhan mixes from Chimakurthi.
పల్లెల ప్రగతిని కోరిన ఈ జననాయకుడు, పరిపాలన విలువలు తెలిసిన సేవకుడు, ప్రజాసేవ కొరకు తన జీవితము అంకితం, రేపటి తరాల భవిత విజయన్నతో సాధ్యం. సంతనూతలపాడు నూతలపాడు అభివృద్ధికి సాక్ష్యం, మార్పు కొరకు ఆరాటం, ప్రజల కొరకు పోరాటం, ప్రజల కొరకు పోరాటం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు. చీమకుర్తి జనమంతా అభయమిచ్చి నడవంగా, సంతనూతలపాడు జనం తోడు ఉండంగా, మద్దిపాడు ప్రజలంతా మద్దతునే తెలపంగా, నాగులుప్పలపాడు నగార మోగించంగా, తెలుగుదేశము జెండా, తెలుగుదేశము జెండా ఎగిర విజయ బాహుట, బిఎన్ విజయన్నకు ఎదురే లేదంట, గెలుపు ఖాయమంట. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ seat.
D J Srivardhan mixes from Chimakurthi.
Mahalakshmi పథకం ఆడపిల్లలకు వరం, ఇంటింటికి సురక్షిత మంచి నీటి పథకం, యువగళం అవుతుంది యువతరముకు బలం, అన్నదాత పథకం నిండెను రైతుల కంచం, పూర్ టు రిచ్ పథకంతో, పూర్ టు రిచ్ పథకంతో పేదల ధనికుల చేసే బీసీల రక్షణ చట్టాన్ని తెచ్చవాడు విజయన్నకే మన ఓటు. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
ఓహో సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం, మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం.
దుమ్ దుమ్ దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మో పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. రైతు కన్నీళ్ళతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము. గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్యపానము. నీ దొంగ పాలన ఏ పొంద పెట్టగా ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి కొట్టగా. చల్ దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న.
సంవత్సరాలు అక్కడ వాళ్ళు ఎన్నుకున్న తర్వాత అతన్ని తీసేసి మన సంతనూతలపాడుకు పంపిస్తే ఎవరు కువ్వ అంటం లేదు, ఆ అంటం లేదు. అంటే మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు ఆ వేమూరు ప్రజలు వెళ్ళి మా ఎమ్మెల్యే మా మంత్రి అని జగన్ దగ్గరికి వెళ్ళి ఎందుకు తీసామని ఎవడైనా బస్సులు వెళ్ళి ఏదన్నా అడగాల. ఒకడు కువ్వ అంటం లేదు, ఆ అంటం లేదు. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. ఇక్కడ ఏంటిదంటే అక్కడ పనికి అక్కడ వద్దనే వ్యక్తి ఇక్కడ ఏమైనా బా ఇక్కడ పనికి వస్తాడా? అక్కడ చెత్త అనే అక్కడ చెత్త ఇక్కడ ఏమైనా బంగారం అవుతుందా? మీ అందరు గుర్తు చేసుకోండి. నేను మీ విజయ్ కుమారు మీకోసం నేను పని చేసుకుంటా, స్వార్థం లేకుండా పని చేసుకుంటా.
నేను పనిచేశాను. మీ అందరు గుర్తుండి, ఈ కాలనీకి వస్తే మీరు గుర్తుపెట్టుకోండి, యాభై లక్షలు నేను తీసుకొని వచ్చి ఎవరు అడగకపోయినా ఒకేసారి సిమెంట్ రోడ్లని సిమెంట్ రోడ్లని వేయించా. ఆ రోజు మన కాలనీ అనే ఉద్దేశంతో నేను ఆ రోజు పనబాక లక్ష్మిని కేంద్ర మంత్రిగా ఉన్నా కానీ ఇక్కడ తీసుకొని వచ్చి ఓపెన్ సంఘ ఇవన్నీ ఆమెను కూడా ఇన్వాల్వ్ చేసి చేసిన విషయాలు మీ అందరికి గుర్తు చేసి మనము హెచ్చరిస్తే ఓటుతోరా రాబోయే ఏ ముఖ్యమంత్రి అయినా కానీ ఎవరైనా కానీ దళితులతో జాగ్రత్తగా ఉంటారు. మనకు లోన్లు గీన్లు ఎస్సీ సప్లైన్లు అన్ని ఇస్తేనే, మన డ్రైనేజ్లు అన్ని ఇస్తేనే మనం గవర్నమెంట్లో ఉంటామనేది చెప్పాల్సిన అవసరం ఉంది. అందుకని రాబోయే గవర్నమెంట్లకు కానీ సీఎంలకు కానీ మనం హెచ్చరించాల్సిన అవసరం ఉందని నేను మీ అందరిని ఆలోచించుకోమని నేను చెప్తా ఉన్నా. సరే, ఇవన్నీ వదిలేస్తే మన లోకల్ విషయాలకి ఇక్కడ వస్తే మీ అందరికీ తెలుసు, రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యే అయ్యాను. దాని తర్వాత ఇక్కడనే కనిపెట్టుకొని ఉన్నాను. ఒకసారి గెలిచాను, రెండుసార్లు ఇబ్బంది పడినా కానీ నేను ఇక్కడనే ఉండి మీ మధ్యలోనే తిరుగుతూ ఉండి నా వంతు సహాయము ఎమ్మెల్యేగా ఇన్ఛార్జ్గా నేను గవర్నమెంట్తో చేశాను. ఈ విషయం మీ అందరు గుర్తు తెచ్చుకోండి. నేను పార్టీలు అతీతంగా ఓట్లు వేసినా ఓట్లు వేయకపోయినా కానీ పార్టీలు అతీతంగా నేను పనిచేశాను. మద్దిపాడు ఎస్సీ కాలనీ నుంచి ఎవరు వచ్చినా కానీ చాలామంది నాకు ఓట్లు వేయలేదని కూడా తెలుసు, కానీ మా వాళ్ళు అని నా వంతు సహాయం చేశాను. ఎప్పుడైనా విజయ్ కుమార్ మంచోడు అని అని ఆ ఉద్దేశంతో నా మంచి పని ఎప్పుడైనా గుర్తిస్తారని నేను మంచి పని చేసి ఓట్లు అడిగాను. ఎప్పుడు మీరు ఏ పార్టీ నాకు ఓట్లు వేసారో లేదు, పని చేసి దాని తర్వాత నాకు సాయం చేయండి అన్న పద్ధతి మీ అందరికీ తెలుసు. చాలామంది నా దగ్గరకు వచ్చారు, అలాగనే నేను చేశాను. ఇక్కడ నా వంతు సహాయం మీ అందరు గుర్తుపెట్టుకోండి. ఇళ్ళకి అప్పుడు ఇందిరమ్మ ఇళ్ళు అయినా కానీ ఎన్టీఆర్ హౌసింగ్ అయినా పార్టీలు అతీతంగా వచ్చినోడు వచ్చినట్టు నేను చేసి పెట్టా. పెన్షన్లు, రేషన్ కార్డులు ఎవరు వచ్చినా కానీ నా వంతు సహాయం నేను చేసి పెట్టా. ఇవన్నీ సీఎం రిలీఫ్ ఫండ్ నేను ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నా కానీ ఇన్ఛార్జ్గా ఉన్నా కానీ ఎవరు వచ్చినా కానీ అదొక అదృష్టంగా భావించి ఎవరో నాకు వచ్చారు సీఎం రిలీఫ్ రెండు రూపాయలు ఇవ్వగలుగుతున్నాను అని ఇంటింటికి వచ్చి ఇచ్చిన సందర్భాలు మీ అందరికీ తెలుసు. నేను అప్పుడు ఎప్పుడు పార్టీలు అడగలేదు, మా వాళ్ళు చేశాను. దాని తర్వాత మీ పిన్ని కాని కానికలు ఇలాంటివన్నీ చేసి పెట్టారు. నేను ఒకటి మీ అందరికి చేసేది ఏంటిదంటే, ఒకసారి గెలిచాను, రెండుసార్లు ఇబ్బంది పడినాను, మీకోసం పనిచేశాను. నేను ఇంకోటి కూడా గుర్తు చేస్తూ ఉన్నా, ఏంటిదంటే పదిహేను ఏళ్ళ నుంచి ఉన్నాను నేను. షిఫ్ట్ ఆపరేటర్ పోస్ట్ చాలా మందికి ఇచ్చా, అంగన్వాడీ పోస్టులు చాలా ఇచ్చాను, అంగన్వాడీ ఆయా టీచర్ పోస్టులు ఇచ్చాను నా టైంలోనే. దాని తర్వాత ఆశా వర్కర్లు చాలా మందికి ఇచ్చాను ఇచ్చాను ఒక్కరి దగ్గర కూడా రూపాయి తీసుకున్నానని చెప్పండి. నేను అంటే నే సో నేనేమంటున్నానంటే అవన్నీ గుర్తుపెట్టుకోండి.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.